ముఖ్యంగా ఈ ఏడాది పాలనను మనం విశ్లేషించుకుంటే చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందయా అంటే కేవలం భారత రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఒక రెడ్ బుక్ అని పట్టుకొని ఆ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి వాళ్ళు ఏమైతే చేయాలనుకున్నారో, ఏవైతే వాళ్ళు కార్యక్రమాలు దాంట్లో రాసుకున్నారో వాటిని అమలు చేయడానికి తప్ప వేరే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు లేవు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, ఎన్నో హామీలు ఇచ్చారు, దాదాపు నూట నలభై హామీలు ఇచ్చారు. ప్రతి ఒక్క మహిళకు పదహైదు వందల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకు పదహైదు వందలు అన్నారు, ఇంతవరకు ఏ ఒక్కరికి రాలేదు. ఉచిత బస్సు అన్నారు, ఏ ఒక్కరికి రాలేదు. అదేవిధంగా రైతులకి రైతు భరోసా ఈ సంవత్సరం కంప్లీట్గా పోయింది. అదేవిధంగా వ్యవస్థలను అయితే అదేవిధంగా పదహైదు సంవత్సరాలు చిన్నపిల్లలు బడిలోకి పోయే పిల్లలకందరికీ కూడా పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. అయినా కూడా ఏవీ కూడా లేదు. వీటన్నిటిని అడగడానికి నాయకులు ముందుకొస్తే ఏదో ఒక కేసు పెట్టి, మా సిద్ధార్థ తమ్ముడు సిద్ధార్థ చెప్పినట్లు, ఏమయ్యా నువ్వు పదహైదు వేలు పెన్ ఆడపిల్లలకి ఇయ్యలేదు అంటే వంశీని లోపలేస్తారు, వంశీ గారిని లోపలేస్తారు. ఇంకోటి ఏదన్నా ప్రశ్న ఇవ్వకపోతే గోవర్ధన్ రెడ్డి గారిని లోపలేస్తారు. ఈ రకంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు గడిచిన సంవత్సరం నుంచి తప్ప ప్రజలకు ఒరగబెట్టింది కానీ చేసింది కానీ ఏమీ లేదు. ప్రజలందరినీ కూడా మిగతా అన్ని ప్రాంతాలని కూడా ఆయన ఎండగొట్టి ఈరోజు కేవలం అమరావతి అనే ఒక కాన్సెప్ట్తో ముందుకు పోయి, రాజధాని అనే దా దీంతో ముందుకు పోయి దానికి ఈ డబ్బులన్నీ కూడా పెట్టి ఈ అప్పు భారాన్నంతా కూడా ఆయన ఒక ప్రాంతాన్ని మాత్రమే డెవలప్ చేయడానికి ఈ భారాన్నంతా కూడా ఆయన మిగతా రాష్ట్ర ప్రజలందరి మీద కూడా వేస్తున్నారని చెప్పి ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మేమందరం కూడా ఈ ప్రజల యొక్క పోరాటంలో అయితేనేమి, ప్రజల యొక్క కష్ట సుఖాల్లో అయితేనేమి, గడిచిన సంవత్సరంగా కూడా మీరందరూ చూస్తున్నారు ఎన్ని అక్రమ కేసులు పెడుతున్నారు. నియోజకవర్గంలో అయితేనేమి, జిల్లాలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి ఎవరికి కూడా మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేకుండా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కానీ ఇది ఎల్లకాలం సాగదు. భయం అనేది కొంతవరకు ఉంటుంది కానీ తెగించిన తర్వాత ఎవ్వరు ఎవరికి భయపడే పరిస్థితులు ఉండవని చెప్పి నేను ఈరోజు తెలుగుదేశం క్యాడర్ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. అయ్యా, ఇంతవరకు కూడా ఇవన్నీ కూడా నేను తెలుగుదేశం పార్టీకి నిజమైన కార్యకర్తలను కూడా నేను తప్పు పట్టను. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఈ పార్టీలోకి వచ్చి ఇంకా ఏం జరుగుతుంది భవిష్యత్తు గురించి ఆలోచన లేని వాళ్ళే ఇటువంటి దుర్మార్గాలు, ఇటువంటి చిల్లర శాస్త్రాలు చేస్తున్నారు, ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు పెడుతున్నారు తప్ప మొదటి నుంచి ఆ పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇటువంటి దు దుర్మార్గాలకు కానీ ఇటువంటివి కూడా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అనుభవించుంటారు కొన్ని సమస్యలు. భవిష్యత్తులో మనం ఈరోజు ఇది చేస్తే దానికి రెట్టింపుగా ఇంకో రకంగా ఉంటుంది అనేది తెలుసు వాళ్ళకి. ఇవన్నీ కూడా తెలియని వాళ్ళు చేస్తున్నారు. ఏదో ఇప్పుడిప్పుడు పార్టీలో ఉండి పార్టీలో చేరి లేదంటే యువ యువకులు ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు దెబ్బతినని వాళ్ళు చూస్తున్నారు, చేస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీరు ఎంత ఇస్తారో దానికి రెండింతలు మేము రేపు పొద్దున ఇవ్వబోతున్నాము. అది ఏ ఏ రకంగా అనేది మీరే చూస్తారని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఎవ్వరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, ఎవ్వరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. వచ్చే కాలం అంతా కూడా మనదే. మనము మీరందరూ కూడా ప్రజలకు అనుకూలంగా ప్రజలతో పాటు ఉండి ప్రజల కార్యక్రమాల్లో మనమందరం బాగా ప్రజలతో పాటు మనం ఆ ఉద్యమాల్లో పాల్గొందాము. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. రాబోయే కాలం ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే, రాబోయే ప్రభుత్వం కూడా మనదే. నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నా, దయచేసి మీరు ఏదన్నా మీకు అధికారం ఇచ్చారు ప్రభుత్వం ఏర్పాటు చేసి, దయచేసి గ్రామాల్లో అభివృద్ధి పెట్టండి, అభివృద్ధి చేయండి. మా వైపు నుంచి కూడా సహకారం ఉంటుంది. కక్షలు కార్పణ్యాలు చేస్తే మీరు చేసే ఒక నాలుగేళ్ళు చేయగలరేమో కానీ మేము ఇంకా ఎన్ని రోజు మేము ఎంత దూరమైనా కూడా దాన్ని ఎంత ముందుకైనా కూడా తీసుకోవడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటూ, జూన్ నాలుగో తేదీ ఈ వెన్నుపోటు దినానికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ప్రజల్ని చైతన్యం చేసి నాలుగో తేదీ గూడూరులో జరిగే కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పి మీ అందరూ కూడా ఆ రోజు జన సమీకరణ చేసి ఒక గొప్పగా ఇంకా మనం ప్రజలకు ఒక మంచి మెసేజ్ని ఇస్తా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జూమ్ పెట్టుకోవే వెనక్కి రా నేను బాబు కెమెరా.